హాయ్ హాయ్, ఎట్లున్నారు ఇలా? మస్తు మస్తులే. ఇగో ఫ్రెండ్స్ భోజనానికి పిలిస్తే వస్తా వస్తా ఈ బుడగల టాయ్ ఒకటి పట్టుకొచ్చిండ్రు. ఇక దీని దుంప తెగ మామూలుగా లేదు. ఇది వంట చేసుడు బందు పెట్టి ఆట మీద పడ్డం అందరం. రంగురంగుల స్ట్రాలకు ఒక సైడ్ అయితే చిట్టి చిట్టి బెలూన్స్, ఇంకో సైడ్ అయితే ట్యాప్ కు పెట్టుకునే విధంగా ఇచ్చిండ్రు. నీళ్లు పడంగానే నిగనిగ తయారైనాయి. ఇంకేముంది, ద్రాక్ష పండ్ల లెక్క తీసి నీళ్ళలో వేసుకుండే. గుడ్డిది కార్టు నింపంగానే తీసుకపోయి మధ్యలో పెడుతుంది ఆడడానికి అనుకూలంగా. ఇంకేముందండి, ఎవరిపైన కోపం ఉంటే వాళ్ళ పైన నీళ్ళ బుడగని తీసుకునే నిలువునా కొట్టుడే.
ఇదేందా ఇదే?
వీళ్ళిద్దరు ఆఫీస్ కొలీగ్స్, పేరుకు ఫ్రెండ్సే గానీ ఎట్లా కొట్టుకుంటున్నారో చూడుండ్రి, మనసులో ఎంత కోపం ఉందో ఏమో. ఆహా, అసలే ఎండాకాలం, తల మీద నుంచి చెమట కింద గారే కాలం అంటే జ్యూస్ పట్టుక రాకుండా చాయ్ పట్టుకొచ్చిండు. అట్లుంటది మన తెలుగోళ్ళతోని. ఇక పిల్లలు మాత్రం మామూలుగా ఎంజాయ్ చేయలేదు. నిజం చెప్పాలంటే పిల్లల కంటే పెద్దోళ్ళం ఎక్కువ ఎంజాయ్ చేసినాం. బుడ్డిదైతే అందరి బ్యాకుల్ని బంచెక్ చేసేస్తుంది. ఈ సంగతి ఏంటి, సబ్స్క్రైబ్ చేస్తారా లేక వాటర్ బెలూన్తో బంచెక్ చేయమంటారా?